హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Vaishu's Kitchen Art and Craft. ముందుగా మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే please like, share, subscribe. Summer holidays వచ్చేసాయి, పిల్లలు ఇంటి దగ్గరనే ఉంటారు. ఇలాంటి టైంలోనే మమ్మీ అది తినాలనిపిస్తుంది, ఇది తినాలనిపిస్తుంది అంటారు. అలాంటప్పుడు ఎగ్తో ఈ స్నాక్ని చేసి పెట్టేసేయండి. చాలా తక్కువ టైంలో అయిపోతుంది, అలాగే చాలా హెల్దీ కూడా. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో ఫోర్ ఎగ్స్ తీసుకొని వాటర్ పోసుకొని చక్కగా బాయిల్ చేసుకోవాలి. రెసిపీలోకి నేను కొంచెం డిఫరెంట్గా బ్రెడ్ బన్స్ తీసుకున్నాను. మీ ఒక టూ బ్రెడ్ బన్స్ తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఈ బ్రెడ్ బన్స్ని అటు ఇటు తిప్పుతూ చూపిస్తున్న విధంగా ఒత్తుకోవాలి. బ్రెడ్ అంతా సాఫ్ట్ అయిన తర్వాత ఇందులో నుంచి వాటర్ని తీసేసి పక్కకు పెట్టుకోవాలి. ఇలాగే ఇంకా టూ బన్స్ని కూడా చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఆనియన్ తీసుకొని దీన్ని చక్కగా సన్నగా తరిగేసుకోవాలి. ఈ రెసిపీ చేయడానికి చాలా తక్కువ ఇంగ్రీడియంట్సే పడతాయి. అలాగే ఇప్పుడు ఒక నాలుగు పచ్చిమిర్చిని తీసుకొని సన్నగా ఇలా కట్ చేసి పెట్టేసుకోవాలి.
చేసుకోవడం కూడా చాలా సింపుల్.
ఇప్పుడు కొత్తిమీరని కూడా సేమ్ అదే ప్రాసెస్లో సన్నగా తరిగి పెట్టుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా తీసుకోవాలి. ఇప్పుడు బౌల్ తీసుకొని అందులో ముందుగా మనం వేసిన బ్రెడ్ని వేసేసి దాంట్లో బాయిల్ చేసి పెట్టిన ఎగ్స్ని చూపిస్తున్న విధంగా ఇలా గ్రేట్ చేసుకోవాలి. మొత్తం ఫోర్ ఎగ్స్ని ఇలా గ్రేట్ చేసిన తర్వాత అందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే కరివేపాకుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ కారం పొడిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడంతా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని అందులో one tablespoon pepper powder, one tablespoon ginger garlic paste వేసి చక్కగా మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్ వరకు కూడా ఓట్స్ తీసుకోవాలి. వీటిని చక్కగా స్మూత్గా గ్రైండ్ చేసేసుకోవాలి. ఓట్స్ లేకపోతే బ్రెడ్ పౌడర్ కూడా తీసుకోవచ్చు, కానీ ఓట్స్తో అయితే ఇంకా హెల్తీగా ఉంటుంది. ఓట్స్ వల్ల చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని చూపిస్తున్న విధంగా ఒత్తుకోవాలి. మీకు ఇష్టమైన షేప్లో ఒత్తుకోవచ్చు. నేను ఇక్కడ టిక్కీ షేప్ ఇచ్చేసాను. ఇప్పుడు వీటిని మనము ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఓట్స్ పౌడర్లోకి దీన్ని యాడ్ చేసి అటు ఇటు తిప్పుతూ ఇలా కోట్ చేసుకోవాలి. మొత్తం అన్నిటినీ కూడా ఇలానే చేసుకొని ఓట్స్ పౌడర్లో డిప్ చేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ ఇలా కోట్ చేసుకోవాలి. వీటన్నిటిని ఇప్పుడు పక్కకు పెట్టుకొని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కోట్ చేసి పెట్టుకున్న ఎగ్ టిక్కీస్ని అన్నిటినీ కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో అటు ఇటు తిప్పుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా పర్ఫెక్ట్గా. వాళ్ళకి బయట నుంచి తెప్పించిన ఫ్రైడ్ ఐటమ్స్ కాకుండా మనమే ఇంట్లో చేసి పెడితే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు. అంతేనండి, ఎంతో టేస్టీగా, ఎంతో ఈజీగా, తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా హెల్తీగా ఎగ్తో ఈజీ స్నాక్ చూసేశారు కదా. వీటిని టమాటో కెచప్తో అయినా గ్రీన్ చిల్లీ సాస్తో అయినా సర్వ్ చేసేయండి. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. మరొక అమేజింగ్ వీడియోతో మీ ముందుంటాను. మీ Vaishnavi. Thank you for watching.